వక్ఫ్ సవరణ బిల్లులో ఉన్న వాస్తవికత. వక్ఫ్ బోర్డులో అవినీతికి, దోపిడీకి అడ్డుకట్ట పడుతుంది. అక్రమార్కులపై చర్యలు తప్పవు. ఇటీవల పార్లమెంట్లో ఆమోదించిన వక్ఫ్ సవరణ బిల్లు దేశవ్యాప్తంగా చర్చలకు దారితీసింది. వివిధ వర్గాలు, రాజకీయ సంస్థలు మరియు మత సంస్థల నుండి తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుంది. దీని ఆమోదానికి అనేక ముస్లిం సంస్థలు, నాయకుల నుండి వ్యతిరేకత ఎదురైనప్పటికీ ప్రభుత్వం దానిని ముందుకు తీసుకురావడంలో సఫలీకృతమైంది. ఈ బిల్లు యొక్క సానుకూల అంశం ఏమిటంటే, దీనిని జాయింట్ పార్లమెంటరీ కమిటీ JPCకు పంపారు. ఇది దేశవ్యాప్తంగా సంప్రదింపులు నిర్వహించి కీలక భాగస్వాముల నుండి అభిప్రాయాన్ని సేకరించింది. ఆల్ ఇండియా పస్మాంద ముస్లిం మహాజ్ కూడా తన సూచనలను సమర్పించే అవకాశం ఉంది. ఆల్ ఇండియా పస్మాంద ముస్లిం మహాజ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతూ ఈ బిల్లుపై దృక్పథం చరిత్ర, ఆచరణాత్మకంగా సమాజం ఎదుర్కొంటున్న వాస్తవాలలో పాతుకుపోయిందని అభిప్రాయం వ్యక్తం చేశారు. వక్ఫ్ ఆస్తులు మొదట్లో నిరుపేదల సంక్షేమం కోసం ఉద్దేశించబడ్డాయి. అయినప్పటికీ అవి వాటి ఉద్దేశించిన లక్ష్యాన్ని నెరవేర్చడంలో విఫలమైంది. బదులుగా సంవత్సరాలుగా అవి రాజకీయ నాయకులు, వక్ఫ్ బోర్డు అధికారులు మరియు ముతవల్లీల కోసం ఆట స్థలంగా మారాయి. వారు ఈ ఆస్తులను వ్యక్తిగత లాభాల కోసం తారుమారు చేశారు. అత్యంత ముఖ్యమైన ఆందోళన ఏమిటంటే వక్ఫ్ ఆస్తులను నిరంతర ఆక్రమణలు, దుర్వినియోగం నుండి రక్షించలేకపోవడం. అవినీతి కార్యకలాపాలకు పాల్పడే ముతవల్లీలు మరియు వక్ఫ్ బోర్డు అధికారులకు కఠినమైన శిక్షలు లేకపోవడం, ఆక్రమణకు గురైన వక్ఫ్ భూములను తిరిగి పొందడానికి బలమైన యంత్రాంగాలు లేకపోవడం, రెవెన్యూ శాఖ వంటి ఇతర ప్రభుత్వ సంస్థల మాదిరిగానే వక్ఫ్ బోర్డులకు ప్రత్యేక ఫిర్యాదుల కమిటీల ఏర్పాటు తక్షణ అవసరం ఉంది. రాజకీయ జోక్యాన్ని నివారించడానికి వక్ఫ్ బోర్డులకు నియామకాల్లో పారదర్శకతను ప్రవేశపెట్టడంలో వైఫల్యం వంటి అనేక బలహీనతలను బిల్లులో తక్షణమే పరిష్కరించాలి. సరైన రక్షణలు లేకుండా వక్ఫ్ సంస్థలు దోపిడీకి గురవుతున్నది. బిల్లు చుట్టూ ఉన్న వాక్చాతుర్యం వక్ఫ్ సంస్థలను పీడిస్తున్న నిజమైన సమస్యలను ప్రస్తావించడం కంటే ప్రభుత్వం ముస్లిం వ్యతిరేక ఉద్దేశ్యాలను కలిగ ఉందని ఆరోపించడంపై ఎక్కువగా దృష్టి సారించింది. ఈ సంస్థలు సంవత్సరాలుగా వక్ఫ్ వ్యవస్థను సరిగ్గా నిర్వహించి ఉంటే మొదట ప్రభుత్వ జోక్యం అవసరం ఉండేది కాదు. చారిత్రాత్మకంగా వక్ఫ్ ప్రయోజనాలు నిరాకరించబడిన పస్మాంద ముస్లింలు ఈ తప్పుదారి పట్టించే కథనాలకు బలైపోకూడదు. కొంతమంది ముస్లిం నాయకులు గుడ్డిగా వ్యతిరేకత సమాజానికి ప్రయోజనం చేకూర్చడం కంటే రాజకీయ ప్రయోజనాలకు మాత్రమే వాడుకుంటున్నారు. వక్ఫ్ సవరణ బిల్లు నిస్సందేహంగా ఆందోళనలను లేవనెత్తింది, కాని దాని అవసరాన్ని అంగీకరించకుండా దానిని తిరస్కరించడం తప్పు అవుతుంది. కొన్ని నిబంధనలు ప్రశంసనీయమైనప్పటికీ వక్ఫ్ ఆస్తులను నిజంగా రక్షించడానికి, ముస్లిం సమాజంలోని అణగారిన వర్గాలకు ప్రయోజనం చేకూర్చడానికి బిల్లుకు గణనీయమైన మెరుగుదలలు అవసరం.
ప్రతిపక్షాలు, కొన్ని ముస్లిం సంస్థలు ప్రభుత్వాన్ని నిందించే ముందు వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో తమ సొంత వైఫల్యాలను కూడా ఆలోచించాలి. భయాన్ని, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడానికి బదులుగా వక్ఫ్ వ్యవస్థలో మెరుగైన పాలన, జవాబుదారీతనాన్ని నిర్ధారించే దిశగా వారు పనిచేయాలి.